బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే మన స్కిన్ని గ్లో చేసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది మీకు ఈ వీడియో అనేది. ఇక్కడ మనకి కావాల్సినవి ఏంటంటే రెండు బంగాళదుంపలు, ఒక కీర, రెండు టమాటాలు తీసుకోవాలి. ఇదేంటంటే మనకి లిక్విడ్ అనేది వన్ వీక్ పాటు సరిపోతుందని టెన్ డేస్ వరకు యూస్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న పొటాటోని, టమాటోని, కీరాని కూడా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పొటాటో ఏంటంటే మన స్కిన్ మీద ఉండే డార్క్ సర్కిల్స్ని అవి రిమూవ్ చేస్తుందండి. ఇంకా టమాటో వచ్చేసి మన స్కిన్ని కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది, ట్యాన్ని రిమూవ్ చేస్తుంది. కీరా కూడా అంతేనండి. ఈ మూడు కూడా మన స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్లా చేసుకున్న తర్వాత మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. ఓన్లీ జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. లేదనుకుంటే మీరు ఇలా కూడా తీసుకుని యూస్ చేసుకోవచ్చు. నేనైతే జ్యూస్ మాత్రమే తీసుకుంటున్నాను. జ్యూస్ని మీరు సెవెన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని యూస్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనే మనం ఫేస్ వాష్లు, ఫేస్ క్రీమ్స్ అవి యూస్ చేయకుండా ఒక్కసారి ఇలా న్యాచురల్గా మరు మీరు ఇలా ట్రై చేశారంటే చాలా బాగుంటుందండి రిజల్ట్ అనేది. మనం ఈ లిక్విడ్ని రోజు మార్నింగ్ ప మార్నింగ్ అలాగే నైట్ పడుకునే ముందు కాటన్తో డిప్ చేసుకుంటే సరిపోతుంది ఫేస్కి, హ్యాండ్స్కి. లేదు అనుకుంటే ముల్తానీ మట్టి, శనగపిండి, పెసరపిండి ఇలాంటి వాటిలో మనం కొంచెం ఈ జ్యూస్ని వేసుకుని స్కిన్కి అప్లై చేసుకుని, ముఖానికి, చేతులకి అప్లై చేసుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత వాష్ చేసుకున్న చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఎంత బ్లాక్గా ఉన్న వాళ్ళైనా సరే కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది పక్కా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బ్యూటీ టిప్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ ఛానల్లో చాలా రకాల డిఐవై బ్యూటీ టిప్స్ని అయితే షేర్ చేశాను, ఒకసారి చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్యూస్ని మీరు ఏదో ఒక రెండు సార్లు పెట్టేసాము అయిపోయింది అన్నట్టు కాకుండా రెగ్యులర్గా ఒక త్రీ మంత్స్ పాటు యూస్ చేశారంటే మీ స్కిన్ కలర్లో పక్కా ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తుందండి. ఫిల్టర్ చేయగా వచ్చింది దీన్ని ఏంటంటే మనం పడేయకుండా బాడీ స్క్రబ్లా కూడా యూస్ చేసుకోవచ్చండి.